ఇప్పుడు మీరు ఏదైతే హరే krishna అని అంటూ ఉంటారో కృష్ణుడి గురించి మాట్లాడుకుందాం ప్రశాంతంగా.
చెప్పమ్మ.
కృష్ణుడు అవతారం చాలించేటప్పుడు ఆ 3 రోజులు జరిగిన, అంటే ఆయనను ఎంతో మందిని రక్షించాడు, krishna అంటే మీ పక్కనే ఉంటాను అని అన్నారు. అలాంటి కృష్ణుడి పక్కన ఎవ్వరూ లేకుండా ద్వారకాలో
ఇవంటే ఇదంతా వాట్సాప్ యూనివర్సిటీనా?
కాదండి, మామూలుగా
నాకు అది ఎక్కడ నుంచి చదివారా? ఏదో బుక్కులు.
నాన్నగారు చెప్తే విన్నాను. సో ఆ మూడో రోజు arjunudu వచ్చి ఆయనను చూసి ఏమంటారు, ఆ లాస్ట్ క్రియలు ఏవైతే ఉంటాయో అవి చేశారు కదా. ఆ 3 రోజుల గురించి ఎక్కడ వినలేదు అసలు. ఏంటి ఆ 3 రోజుల స్టోరీ
మేము భాగవతంలో విన్నది ఏమిటంటే, అంటే ఇప్పుడు చాలా యూనివర్సిటీలు వచ్చేసినాయి, వాట్సాప్ యూనివర్సిటీలు.
అంటే? నాన్న భాగవతం చదివేటప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయారు. ఎందుకు నాన్న చదువుతూ మీరు ఇలా అంత ఎమోషనల్ అవ్వాల్సింది ఏంటి అంటే ఆ ఘట్టం చెప్తూ ఆయన ఏడ్చేశారనమాట. సో
వెరీ గుడ్, నేను మీకు వివరం ఇస్తా చూడండి. అంటే మీకు ఇప్పుడు మనం మమ్మల్ని ఒక కారులో తీసుకొచ్చారు, మేము చాలా చెమటలు పట్టి ఆపసోపాలు పడుతూ వచ్చామనుకోండి, ఎందుకు ఇలా వచ్చారు అని మీరు అంటారు. నడుచుకొచ్చామమ్మా అంటే, అదేంటి శివ రాలేదా, మేము కారు పంపించాం కదా అని మీరు ఎలా మొహం పెట్టరు? మేము ఒళ్ళు అలవకుండా చెమట పట్టకుండా రావడానికే కదా అంత పెద్ద కారు పంపించారు. అలా ఒక ఉదాహరణ చెప్పాను. అలా కృష్ణుడు పుట్టిన వెంటనే డిక్లేర్ చేశాడు వాళ్ళ అమ్మా నాన్నతో, ఏమని? మీరు నా కోసం తపస్సు చేశారు 12,000 సంవత్సరాలు, సో నేను 3 సార్లు నన్ను కొడుగ్గా పుట్టాలని అడిగారు మీరు. ఆల్రెడీ 2 సార్లు అయిపోయింది, ఒకసారి వామనుడిగా, ఒకసారి పురుషుని గర్భుడిగా, ఇది మూడోసారి. పోనీ చాగంటి గారి ప్రవచనం వినండి, లేదా భాగవతం చదవండి. ఇలా నేను మీకు మూడోసారి ఇప్పుడు పుట్టాను, మీ ముచ్చట తీరుతుంది, తర్వాత మీరు నా లోకానికి వచ్చేస్తారు అని చెప్పేశారు. మనం ఎవరన్నా చెప్పేమంటే అమ్మ నాన్నకి నేను మీ సన్నగా పుట్టాను అలా చెప్పలేం కదా, మనం మామూలు వాళ్ళం అని భగవంతుడు అంటే పుట్టగానే డిక్లేర్ చేశాడు. ఆయన ఎవరో వసుదేవుడు చూస్తుంటే 5 తలకాయలు కనపడ్డాయంట. ఇదేమిటి శిశువుకి 5 తలకాయలు ఉన్నాయనుకున్నారట. చిన్ని బాబు, అప్పుడు పుట్టిన బాబు, ఆ నాభిలో నుంచి బ్రహ్మదేవుడు, ఆయనకి 4 తలకాయలు, ఆ 4 ఇది కనపడితే 5 కనపడ్డాయంట. సో ఎవరి నాభిలో కమలం ఉంటుంది, ఆ కమలంలో బ్రహ్మ ఉంటాడు, అంతే కదండి.
నారాయణ.
అందుకే అన్నమయ్య పాడతాడు ఇదంతా ఒక కీర్తనలో. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కదలాయే మొదలాయ్ ఇదిగో శ్రీకృష్ణుడు పుట్టేయపుడే శంకు చక్ర గదా పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు అట్టే కిరీటము ఆభరణాలు ధరించే ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు సతులాల ఓ సతులాల.
చూడండి, ఆశ్చర్యం చూడండి. అన్నమయ్య పుట్టేయపుడే శంకు చక్ర గద పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. అంటే ఏంటి? Supremacy of the Lord, fully explained, detailed, ఇంకేంటి అండ్ సుప్రీం. సరే, ఫస్ట్ పార్ట్ అయిపోయింది. arjunudu కి bhagavad gita చెప్పాడు. చెప్పినప్పుడు 11వ అధ్యాయంలో గజగజలాడిపోయాడు. బావా, నువ్వు మా బావ అనుకుని నేను మన ఇద్దరం కలిసి తినేటప్పుడు, కలిసి పడుకునేటప్పుడు నిన్ను హే యాదవ, హే సఖ, హే మిత్ర అంటూ నీతో జోకులు వేసాను. నువ్వు దేవుడివి, తవదేవదేవం. మీరు చదివితే అసలు ఒళ్ళు గూస్ బంప్స్ వస్తాయి, పులకిస్తుంది, రోమాంచితం అయిపోతుంది. నేను మా బావే అనుకుని ఇలా మాట్లాడేశాను, నన్ను క్షమించు krishna అని ఎలా క్షమించాలో చెప్తాడు arjunudu. ఎలా క్షమించాలంట? ఓ ప్రియురాలు, ప్రియురాల్ని ప్రియుడు క్షమించినట్లు, ఓ తండ్రి కుమారుని క్షమించినట్లు, ఓ గురువు శిష్యుని క్షమించినట్లు నన్ను క్షమించు అంటాడు. అంటే బావే కదా అనుకున్నాడు, కానీ ఆ విశ్వరూప సందర్శన చూసి భయమేసి ఇలా మాట్లాడతాడు. అంటే he already shown his full form. Who is he? Who is he? Already first who is he, మళ్ళీ సెకండ్. ఇదే bhagavad gita లో ఏం చెప్పాడు? మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ.
అంటే
చెప్తా, నెంబర్ కూడా చెప్తాను ఇప్పుడు. 7వ అధ్యాయం 7వ శ్లోకం. అమ్మా, మణులన్నీ దారం చేత కట్టబడి ఒకదానిపై ఒకటి ఆధారపడి ఎట్లా ఉన్నాయో అట్లే సర్వము నా మీదే ఆధారపడి ఉన్నది. నాకంటే ఉన్నతమైంది కానీ నాతో సమానమైంది కానీ మరొకటి లేదు. అందుకే అన్నమయ్య అంటారుగా, ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెదికిన ఇతడే, తిరువేంకట విభుడు ఇతడే. బాగుంటుంది. దశావతారాల గురించి చెప్తారు అందులో. ఇలా మనం అందరం krishna కథామృతాన్ని గ్రోలాలి. అలా గ్రోలాలంటే ఆయన దేవదేవుడు, అది కూడా చెప్పారు భాగవతంలో. ఏతే చాం సకలా పుంసాం కృష్ణస్థు భగవాన్ స్వయం. మిగిలిన వాళ్ళు అన్ని అవతారాలు, కృష్ణుడు అవతారి, the cause of all causes. బ్రహ్మదేవుడు చెప్పాడు, ఈశ్వరా పరమా krishna సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం.
The supremacy of the Lord is explained by Brahma in Brahma Samhita. అది చాలా బాగుంటుంది. చింతామణి ప్రకర సద్మసుకల్ప వృక్ష లక్షావృతేషు సురభీరవిపాలయంతం లక్ష్మీ శతసహస్ర సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. అసలు కృష్ణాష్టమి నాడు అంత ఉపవాసం ఉండి నీళ్లు కూడా తాగకుండా రాత్రి 12కి 1 గంటకి ఆ టైంలో స్వామివారి మీద అలా పెద్ద శంఖం పట్టుకుని పాలు తేనె నెయ్యి అలా అభిషేకం చేస్తూ వెనకాల ఇది పాడుతూ ఉంటే ఎంత పులకిత గాత్రులమైపోతామో, ఎంత సంతోషం ఉంటుందో. ఈ సంతోషం, ఈ ఆనందం, ఈ ఉల్లాసం ప్రతి జీవి పొందవలసిన వాడు. కానీ దురదృష్టకరం, ఏదేదో వాడి యొక్క ఇచ్చని, వాడి యొక్క స్వేచ్ఛని పక్కదారి పట్టించి దుఃఖాన్ని పొందుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పాను చెప్పనా? ఇంత వైభవోపేతంగా డిక్లర్ చేసి పుట్టినటువంటి భగవంతుడు తానెవరో డిక్లర్ చేసినవాడు ఎలా ఇలా మీరు చెప్పిన ఎలా వెళ్తాడు కదా? ఎండింగ్ అలా ఉండదు కదా. చెప్పింది భాగవతంలో మొదటి స్కందంలో, కృష్ణే స్వధామోపగతే ధర్మజ్ఞానాది బిస్సహ. కృష్ణుడు స్వధామానికి వెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళిపోయాడు? ధర్మజ్ఞానాదులతో కూడి వెళ్ళిపోయాడు. ఈ లోకమంతా చీకటైపోయింది. అందుకని పురాణార్కో ధునోదిత, పురాణముల్లో అర్కుడు వంటి, అర్కుడు అంటే సూర్యుడు వంటి, పురాణాల్లో సూర్యుడు వంటి భాగవతాన్ని పంపించాడు ఈ లోకానికి వెలుగునివ్వడానికి. కాబట్టి ఈ వాట్సాప్ యూనివర్సిటీ గురించి మనం ఏమీ బాధపడద్దు. మీరు విషయం గమనించారా? చాలా నీరసంగా ఉందమ్మా, తొందర మొదలెట్టున్నానా? మరి వాయిస్ ఏంటి ఎంత ఎలా వచ్చింది? చాలా నీరసంగా ఉందన్నానా?
అవును.
మరి ఇంత వాయిస్ ఎలా వచ్చింది? అది భగవంతుడి యొక్క శక్తి.